మరి ఏదైతే 2014లో మనం అమ్మవారి సేవలు స్టార్ట్ చేసాం, ఆవిడ దయతో ఆవిడ అవకాశం మన అందరికీ ఇచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే అందరికీ అవకాశం రాదు, మరి మనకు వచ్చింది అమ్మవారి సేవ చేసుకునే అవకాశం మనకు కల్పించింది. మరి ఈ గుడి ఆవిడే కట్టించుకుంది, మన గొప్పతనం ఏం కాదు. మరి అమ్మ దయ ఉంటే అన్ని దయ్యం ఉండని నమ్మి మేము అంతా కూడా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అప్పుడు జాతర జరిపించాం, అదేవిధంగా ఈరోజు కొబ్బరి కొడతా ఉన్నాం. వచ్చే సంవత్సరం మార్చి నెలలో జాతర కార్యక్రమాన్ని మరి అందరూ కూడా ఘనాపాటి గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి శ్రీరంగ వంజి, మన సొంగర్ధన రాంబాబు, జగన్నాథరాజు, ఇక్కడ గుణబోలు సురేష్ గారు, ఇంకా మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఎందుకంటే ఒకళ్ళ వల్ల ఇది కాదు, ఇది మనం అప్పచెప్తాం కదా, ఆవిడ మనకు అప్పచెప్పింది, మన చేతిలో ఉండదు. ఆవిడ మనకు అప్పచెప్పిన బాధ్యత, దేవత అప్పచెప్పిన బాధ్యతగా భావించి మీరు చాలా బాగా చేస్తారని నమ్మకంతో మీరే ఉండాలని నేనే చెప్తున్నాను. అలాగే చేయండి. ఈ అమ్మవారి సేవల్ని మన జీవితాంతకాలం కొనసాగే శక్తి అమ్మవారు ఇవ్వాలని కోరుకుందాం. మనకేమి ఇవాళ ఉంటాం, రేపు పొద్దున పదవి అనేది పోద్ది, కానీ అమ్మవారు ఎప్పుడూ ఉంటారు. కానీ అమ్మవారి సేవ చేసుకునే అవకాశం ఎప్పుడూ ఉండాలని నేను మీ అందరికీ కోరుకుంటూ, మరి ఈ వచ్చే జాతరని ఇదివరకు జాతర కంటే 100 రెట్లు ఎక్కువ చేసే విధంగా పట్టణ ప్రజలందరూ సహకరించండి. జరిగే అన్నదానాల్లోనూ పూజా కార్యక్రమాల్లోనూ అందరూ పాల్గొనండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది అందరికీ ఆయుష్ను, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మను ఆశ్రయించండి. మీ అందరికీ ఏ లోటు ఉండదని చెప్పి మరొకసారి మీకు తెలిసి జై బలుసులమ్మ తల్లి.